సంచలనంగా బహిరంగంగా
కూడా చూపించకుండా ఈ రోజు నన్ను అరెస్ట్ చేశామని చెప్పే పరిస్థితికి వచ్చారు.
జై బాలయ్య, జై బాలయ్య. Thank you అమ్మా.
Thank you Srinivas Reddy గారు. ఎంతో చక్కగా స్త్రీలు
సింహపురి మహిళా శక్తి కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారు. పెద్దలు మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, అందరం కూడా అన్ని రకాల సహకారాలు ఈ యొక్క కార్యక్రమానికి అందించారు. ముఖ్యంగా ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏదైతే నిత్యావసర ధరల దగ్గర నుంచి, కరెంటు ఛార్జీల దగ్గర నుంచి, గ్యాస్ ఛార్జీల దగ్గర నుంచి అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. రేపటి రోజు తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రజలకు చేసే మేళ్లు అన్ని విషయాలను కూడా అందరూ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ముక్కోటి ఏకాదశి అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున వందలాది మంది మహిళలు విచ్చేయడం రాబోయే రోజుల్లో చక్కటి మార్పుకి ఇదొక సంకేతం అని చెప్పని తెలియచేసుకుంటూ మరోసారి CBN ఫోరాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. కేవలం ఈ కార్యక్రమమే కాకుండా చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు CBN ఫోరం ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసింది.
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
అంతేకాకుండా ఇటీవల తుఫాను వచ్చినప్పుడు కూడా అనేక చోట్ల CBN ఫోరం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేశారు. అక్కడ తాకకుండా ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన రావాలా, మార్పు కావాలా, రాష్ట్రం మళ్ళీ ముందుకు పోవాలంటే మళ్ళీ బాబు గారు రావాలా అన్న భావన ప్రజల్లో ఉంది. దానికి ఆ యొక్క CBN ఫోరం కూడా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటంటూ ముందుకు సాగుతున్నారు. వారందరికీ కూడా అన్ని రకాల కూడా మేళ్లు జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
కూడా చూపించకుండా ఈ రోజు నన్ను అరెస్ట్ చేశామని.
Thank you అమ్మా. Thank you అమ్మా.
తర్వాత ఈ రోజున ఈ సింహపురి గడ్డ మీద ఈ ప్రోగ్రాం ఉంది. ఈ రోజున 4 ప్రోగ్రాంలు చేసి ఈ అదృష్టం. ఎందుకంటే.